చేసిన రిస్ట్రిక్షన్ ఏంటంటే అన్ని శాఖలకి ఫోన్లు చేసి విజయమ్మ కానీ షర్మిల కానీ అనిల్ కానీ వీళ్ళు మొదట్లో అయ్యో ఫోన్ చేసి అధికారికి అది చేయమని ఇది చేయమని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేయమంటారు, వీళ్ళు అడుగుతున్నారు అన్నప్పుడు అన్ని శాఖలకి ఫోన్ చేసి వీళ్ళు అడిగితే ఏ పని చెయ్యొద్దు అన్నటువంటి ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఒకటి మొట్టమొదటి ఇష్యూ వాళ్ళకి క్లాష్ రావడానికి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాతన నేను ఇక్కడ పోటీ కాదు తెలంగాణలో చేస్తానన్నప్పుడు ఆమె అడిగేది ఏంటంటే jagan సంపాదించుకున్నది సొంతమేం కాదు కదా, అంతకుముందు నాన్న పెట్టుబడే కదా, ఆ మొత్తం ఫిఫ్టీ ఫిఫ్టీ పంచమంటది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఒక మినిమం వరకే సెట్ చేసేసి వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆ చివరికి ఒక కుటుంబ సభ్యురాలుగా వచ్చేటటువంటి పిలుపు, ఇంటి గృహప్రవేశం అట్లాంటి వాటికి చెల్లెలే కదా చేసేది, అవి కూడా శాంతం ఒక రకంగా బంధం కంప్లీట్గా తెగిపోయినటువంటి పరిస్థితి,
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. రోడ్డెక్కేసారుగా.
రోడ్డెక్కేసింది.
అయిపోయింది. హ్మ్.
ఆ కంటతడి ఒకటి శాపంలా తగిలింది, అంటే సైకలాజికల్గా చెప్తే
హ్మ్. అంటే ఆవిడ తెలంగాణ వెళ్లి అక్కడ పార్టీ పెట్టినప్పుడే ఇక్కడికి రాకుండా ఈయన ఏమన్నా కాంప్రమైజ్ చేసుంటే బాగుండేదేమో, అలా పట్టించుకోకపోవడం, ఆమె పార్టీ మూసి ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ తరపున రావడం, ఆ విషయంలో స్వయంకృత అపరాధం jagan అని ఎంతవరకు అనుకోవచ్చు?
ఖచ్చితంగా. అంటే తెలంగాణలో ఆమె కోరుకున్నది ఇతను చేస్తే ఇతని కెరీర్కి దెబ్బ అయిపోతుంది, ఎందుకంటే ఇతని ప్రాపర్టీ.
హ్మ్.